మీరు మొదట్లో ఎక్కువ సినిమాలు rajendra prasad గారితో తీశారు కదా, తర్వాత మధ్యలో ali గారికి వచ్చేసారండి. తర్వాత ఆలీయే కదా మ్యూజిక్ rajendra prasad తర్వాత.
Ali Ali అనండి. Ali is a capable.
అవును
అంటే ఎటు వచ్చి ఏంటంటే అతను అప్పుడు చిన్న చిన్న వేషాలు వేసేవాడు అండి.
అవును
నా దగ్గర కూడా చిన్న వేషాలు వేశాడు.
అవును.
Mayalodu లో చిన్న వేషం వేశాడు, నెంబర్ వన్లో చిన్న వేషం వేశాడు. వేసిన తర్వాత అప్పుడు ఈ కుర్రాడి దగ్గర ఏదో ఒక ప్రత్యేకమైన క్యాలిబర్ ఉంది అన్నటువంటి ఫీల్ తోటి నేను ఆలీని సెలెక్ట్ చేసుకున్నానండి. చేసుకున్నాను, చేసేయగలిగాను. అదేమో సెన్సేషనల్ హిట్ అయిపోయింది.
Yamaleela super sensational, one year ఆడింది థియేటర్, అద్భుతం.
వన్ ఇయర్ ఆడిందండి.
అంటే మ్యూజిక్ ఇప్పుడు మీరు అట్లా మ్యూజిక్ నేర్చుకున్నారా లేకపోతే ఆటోమేటిక్గా అసలు ఇన్బిల్ట్ ఇన్బిల్ట్ సంగీతం, ఇన్బిల్ట్ రైటింగ్ వచ్చేసినాయి అన్నీ?
లేదండి, అంటే ఒకటండి, మ్యూజిక్ అనేటటువంటిది మనం నేర్చుకుంటే వచ్చేది కాదు. ఎందుకంటే నాకు ముఖ్యంగా మ్యూజిక్ విషయంలో గురువు గారు కృష్ణ గారు, కృష్ణ గారు అంటే కృష్ణ చక్రాలో కృష్ణ అని చనిపోయారు ఆయన.
ఓకే ఓకే అవును.
కృష్ణ గారు అండి. కృష్ణ గారు నాకు ఒకరోజు ఏం చేశారంటే నా దగ్గరికి వచ్చి, ఏమండి మీకు తెలుసో తెలీదో మీ దగ్గర మంచి మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు అలాగని. ఎందుకనంటే ఆయన నేను కలిపి అంతకుముందు ఒక సినిమా, ఒక డబ్బింగ్ సినిమాకి పనిచేసినప్పుడు నేను మ్యూజిక్ చెప్పడం చూశాడు ఆయన. మీకు ఆయన ఆయన సర్ప్రైజింగ్గా చూస్తూనే ఆఖరికి నన్నే ఫాలో అయ్యారు వాళ్ళందరూ. దర్యాప్తు అనేటటువంటి సినిమా అది.
ఓకే.
ఫాలో అయిన వీళ్ళు ఆయన నా దగ్గరికి వచ్చారండి. వచ్చి, ఏమండి నేను ఆల్రెడీ చూశాను మీ మీ దగ్గర మీ దగ్గర ఒక చిన్న కెపాసిటీ ఒకటి ఉంది, సేమ్ ఇదే కెపాసిటీ మన చక్రవర్తి గారి దగ్గర దగ్గర కూడా ఉంది అని చెప్పి ఆ విషయం చెప్పాడండి.
చక్రవర్తి గారు.
ఇప్పుడు మీకు అంటే నాకేం వస్తుందండి, నాకేం నోట్స్ రాదు, నాకేం రాదు కదా, రాయుడు రాదు, మ్యూజిక్ గురించి నాకు నాకు ఆఖరికి స్వరం కూడా నిలబడదు, నిలబెట్టలేను, ఇన్ని మైనస్లు నాకు ఉన్నప్పుడు నేను ఎలా చేయగలుగుతాను? లేదు మీరు ఎలా చేయగలరో నేను చెప్తాను అని చెప్పండి. మీకు ఎందుకు నేను పెట్టట్టు కూర్చుంటాను, కూర్చుని నేను మీకు మిమ్మల్ని కరెక్ట్ చేస్తాను నేను అని చెప్పి చెప్పాడు నేను. సరే అని ఒకసారి సరే కూర్చుందాం అనుకుని కూర్చున్నానండి. అది కొబ్బరి బొండానికి కూర్చుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అద్భుతాలు వస్తున్నాయండి. అది అది ఆయన కృష్ణ గారి ప్రతిభ అది. సో అద్భు అద్భుతాలన్నీ వస్తున్నాయి. వస్తుంటే ఇవన్నీ కలిపండి అసలు ఒక సినిమాకి సంబంధించిన సంగీతం కంప్లీట్ అయిపోయిందండి.
ఓ.
ఎందుకంటే ఆయన ఏం చేసామంటే, నేను ఏదైనా ఒకటి ఏదో మీరు ఏదో ఒకటి అనండి సార్, ఏదో ఒకటి అనండి సార్ అనేవాడు. ఏదో ఒకటి అన్నాను అనుకోండి, ఇది కొత్తగా ఉందని రాసేవాడు, ఇది కొత్తగా ఉందని రాసేవాడు. ఇట్లా వరుసగా వరుసగా రాసేసరికి ఏమండి ఇప్పుడు ఇందులో ఇది పల్లవ చేసుకోవచ్చు, చరణం చేసుకోవచ్చు అని ఇప్పుడంటే నాకు అలవాటు అయిపోయింది అనుకోండి, కానీ ఒక రెండు మూడు సినిమాల వరకు ఆయనే ఆయనే చేశారండి.
ఓకే ఓకే ఓకే
అప్పుడు Yamaleela వరకు ఆయనే చేశారు.
Yamaleela వరకు ఆయన చేశారు.
Yamaleela ట్యూన్స్ కంపోజింగ్ అంతా కూడా ఆయనే చేశారండి.
సూపర్.
ఆ తర్వాత రికార్డింగ్ ఒకటి చేయలేదు, అది ఆయన చనిపోయాడు ఆయన.
అవును.
ఇంకా తర్వాత నాకు కూడా కొంచెం ఏదో దేవుడి దయ వల్ల కాస్త కూస్త పట్టొచ్చింది. నిజానికి ఆయనే తయారు చేసినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ నేను. ఒకసారి ఇలాగే నేను ఫ్లైట్లోనండి చక్రవర్తి గారిని కలిశాను.
ఉమ్.
కలిసినప్పుడు ఆయన్ని అడిగా నేను, ఏమండి నాకు ఆ నోట్స్ రాయడం రాదు, నాకా ఇది రాదు అది రాదు, అసలు స్వరం తెలీదు, రాగాలు తెలీదు, ఎలా సార్ నేను ఎలా నేను అయినప్పటికి కూడా చేసేస్తున్నానని.
ఉమ్.
ఆయన అన్నాడు, చేస్తున్నావు కదా, చెయ్యి బాగానే ఉంది కదా అన్నాడు ఆయన. నీకు ఓ విషయం చెప్పనా నేను అన్నాడు ఆయన.
ఉమ్.
చెప్పండి సార్ అన్న. నాకు రాయటం రాదయ్యా, నేను కూడా రాయలేను, ఏదో అలాగా ఆ, లాక్కు వెళ్ళిపోవడం అంతే.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఒక్క పని చేయి నువ్వు, ఇప్పుడు మాత్రం నేర్చుకునే ప్రయత్నం చేయకు.
ఉమ్.
నిజంగా నేర్చుకుందాం అనుకున్నాను నేను అప్పుడు, మనం నేర్చుకోవాలి కదా ఇప్పుడు ఇదంతాను అని. ఆయన దెబ్బకి మానేశాను. ఆయన ఆయన ఎప్పుడైతే చెప్పాడో నేను ఆ, గురుతర బాధ్యతగా తీసుకున్నట్టు మా- ఏమో ఇది ఏమయ్యా, ఏదైనా సరే creation is important.
మనకొద్దు ఇది. అవును.
You have to tell the new things, New ragas, something something in the old ragas also new thing.
అవును. అవును.
మొత్తం మీద ఏమైనా సరే కొత్త కంపోజింగ్ కనుక నువ్వు చేయగలిగినట్టయితే అది నీకు ఆల్రెడీ సక్సెస్ నువ్వు చూసావు కదా, చూసి కూడా మళ్ళీ నువ్వు నన్ను అడుగుతున్నావు, నువ్వు మాత్రం నేర్చుకునే ప్రయత్నం చేయకు. ఉమ్, అలాగే సార్ అని చెప్పాడు చెప్పా అన్నాను నేను.
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.